రా మమ్మీ the.
వద్దు, కడుపుతో ఉంది. పోయింది అన్నం మొత్తం, అది కూడా మట్టిలో పడింది అన్నం వచ్చేసి.
బా మట్టిలో పడింది అన్నం.
తినను బుట్టి.
మమ్మీ వ్యూ భలే ఉంది మమ్మీ ఇక్కడ. మమ్మీ చెట్లతో భలే ఉంది రోడ్డు.
ఆడా? పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియటానికి నువ్వు.
లేదుగా, చూద్దాంలే.
దా ఇట్రా.
1 గంట అవుతుందిగా, లారీలన్నీ బస్సులన్నీ వెళ్ళిపోతున్నాయి.
అమ్మ ఎక్కడ పెట్టలే నువ్వు బుజ్జి పిల్లల్ని? నీకు కూడా ఆపరేషన్ చేపిస్తాను, ఏం చేస్తాం మరి?
ఫుల్ ట్రాఫిక్ నైట్ అయితే చాలు. వీళ్ళు ఒక ప్లేట్లో తింటే బాగానే పెట్టి తింటారు, మళ్ళీ
ఎవరు లేకుండా ఉంటే బాగానే తింటారు.
వేరే వాళ్ళు ఉంటే మాత్రం అసలు తినరు.
తిని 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 నువ్వు అంతకత్తే అమ్మ అంతకచ్చ ముక్కలు తెస్తారా రేపు నువ్వు మర్చిపోయి అచ్చు ముక్కలే కావాలి పిల్లకి. సరే అయిపోయింది.
ఓకే అంట. రావు ఎక్కెళ్దాం.
ఆ పిల్లలు ఎటని దిగి వెళ్ళిపోయారా ఏంటని చెప్పి డౌట్ వచ్చింది నాకు, ఎందుకంటే అదే తడవను కూడా తడవలే మళ్ళీ
ఆహా లేదు, ఇదిగో ఈ మధ్యలోనే ఉంటున్నారు. ఇదిగో ఈ మధ్యలోనే ఉంటేనే నేను పిలిచి వస్తున్నా.
వెళ్ళిపోయింది పిల్లి. వీళ్ళు ఎందుకన్నా నాకు రావట్లేదు, అలిగారా?
ఏం మరి అటు వెళ్ళట్లే, వీళ్ళు ఏడేడా తింటున్నారు.
అదే వాళ్ళు కలవపోతుంటే మొత్తానికి ఏదో జరిగింది వాళ్ళకి.
అదే
ఇగో డబ్బు మందే రోడ్డు మొత్తం. చాలా డబ్బుటే రాసింది. సరే
ఆడ ఆడ ఉంటాడు లేప, ఇది ఆడ ఉన్నాడు రావట్లే,
సరే పద పద పద. అందగాడే నువ్వు అమ్మ, నాకు తెలుసులే వెంటనే.
ఆడ తింటాడు.
ప్లేస్ మొత్తం అందే, వర్షం పడటం వల్ల నీట్గా ఉందండి రోడ్డు మొత్తం. ఈ మందే రాజ్యం రోడ్లు మొత్తాన్ని. అమ్మ ఎందుకు పుట్టి కొట్టుకోవటం చెప్పు. ఇద్దరు ఇద్దరు అంత కోపం ఎందుకు వస్తుంది నీకు? అబ్బా అటు ఎవరు అరుస్తున్నారు మళ్ళీ. నువ్వేం కథలు చేస్తున్నావు? నువ్వేంద్రా?
ఓ నాయన
ఓహో,
సరే నువ్వే బండి తిప్పుకోసండి. పోయింది అన్నం మొత్తం, అది కూడా మట్టిలో పడింది అన్నం వచ్చేసి.
బాగా మట్టిలో పడింది అన్నం.
తినండి బుట్టి, ఇంకేం చేస్తాం. బండి తిప్పి ఇటు ఇటు ఇవి ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, అసలు ఎంత గ్యాప్ లేదు.
అది కాక తడిచి ఉంది కదా, ఇదిగో మొత్తం ఇలా బకెట్ జారిపోయి కింద పడిపోయింది.
జారిపోయింది.
ఇది సరిపెట్టుకుంటే వెళ్ళటమే ఇప్పుడు, సరిపెట్టుకుంటే వెళ్ళటమే మమ్మీ, ఇంకా చేసేది ఏం లేదు.
సరిపోద్ది అన్నం. ఏయ్ కొట్టుకోమాకండి మీరు, తినండి స్లోగా తినండి బుట్టి.
కొద్దిగా సరిపెట్టుకుంటే వెళ్ళాలి ఇప్పుడు.
సర్లే ఇల్లు మా అప్పటంగా తింటే
ఆ పై పై అన్నం తినేస్తే
ఈ బుడ్డిదాన్ని తిన్నాం అట్లా అక్కడ పెడదాం.
పై పై అన్నం వరకే తీయి.
అదే అదే తినండి.
రే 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 ఆడకు పోయి తినొచ్చురా రే. ఒరే కింద దిగిరా రే రే, ఒరే కిందకి దిగిరారా.
కడుపుతో ఉందమ్మా. అటు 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 అటు
రైట్ రా మమ్మీ the.
వద్దు, కడుపుతో ఉంది.
వర్షం పడి మొత్తం మంచు పట్టేసింది.
అవును.
లైట్ల వల్ల ఎఫెక్ట్ అనిపిస్తుంది కానీ బాగా మంచు పట్టేసింది మమ్మీ.
కదిస్తున్నాను వాళ్ళని.
ఓయ్ ఓయ్ ఎంత తిరిగినా మళ్ళీ వస్తారు వాళ్ళు మామూలు.
కదిచ్చే కదిచ్చే
ఓ
కడుపుతో ఉంది బుద్ధి.
సరే పెట్టరా, అదే తినిద్ది.
బాగా తినాలిగా మరి. ఓయ్ మళ్ళీ ఏదో పొట్టుదాన్ని వాడికాడికి వెళ్ళు.
మరి అదేగా నేను చెప్తుంది, వాళ్ళు ఒకటే. మమ్మీ వ్యూ భలే ఉంది మమ్మీ ఇక్కడ. మమ్మీ చెట్లతో భలే ఉంది రోడ్డు. మమ్మీ అలా మమ్మీ వాళ్ళు ఆడికొచ్చి చూస్తున్నారు మమ్మీ రావాలొద్దని, సగం దూరం వచ్చి.
తింటాను. ఎంత అందంగా ఉన్న పిల్ల అసలు ఎలా అయిపోయింది.
అవును మమ్మీ, స్కిన్ ఇంకా పాడయ్యేది అసలు, మన టాబ్లెట్ అయిపోయి ఉంటుంటే.
అదే కానీ అంటే బ్లాక్ వైట్ లాగా వచ్చేసింది.
అవును.
పిల్ల కూడా ఉన్నట్టయితే బాగుంది.
అవును.
అంత చక్కగా ఆడుకునేది, అది గుర్తొచ్చేది ఒకలాగా నయనతార లాగా. నయనతార కూడా అంతే.
ఈడు చూడు అసలు రోడ్డు మీద.
అరే నువ్వు వెళ్ళురా, ఎక్కడో ఉన్నవాడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎప్పుడు వెళ్తావురా నువ్వు? దారి తప్పుతురా మళ్ళీ వెళ్ళురా.
రే పోరా.
దమ్మా.
పిల్ల వచ్చిద్దిలే. వచ్చిందంటే అది కూడా ఆడ పడుకుని ఉంటది.
ఆ?
ఎక్కడ పడుకొని ఉండి ఉంటది మమ్మీ.
అదే వర్షానికి పడుకుంటుంది కదా బుడ్డి.
ఇటు పడుకొని ఉంటది. బుడ్డి నువ్వు పో బుడ్డి, అన్నం తిను పోయి.
నువ్వు తిను, నిన్ను కాదు నీ కూతురు కోసం పిలుస్తున్నావు. సరే వచ్చి తింటుంది. అక్కడ వాడు కదా ఇటు అటు సైడ్ వాడు కదా, గ్రౌండ్లో వాడు దెబ్బ తగిలింది.
అవును, అటు సైడ్ రోడ్డు. మొన్న కూడా ఈడు ఏడకే వచ్చాడు మమ్మీ.
అదే ఎంత లెక్క ఎట్టొచ్చిండు.
ఏమో మరి.
ఇటు ఇటు ఇటు.
ఆ దెబ్బను చూసే గుర్తుపెట్టా.
అదే పుండు కాడ ముందు లేదు కదా.